ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది స్త్రీలకి పీరియడ్స్ అనేవి ఎర్లీగా వచ్చేస్తూ ఉంటాయి. Early periods అని దేన్ని అంటారు? అసలు ఏ కారణాల వల్ల స్త్రీలకి పీరియడ్స్ ఎర్లీగా వచ్చేస్తుంటాయి రిపీటెడ్గా? అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వీటి గురించి ఈరోజు అవగాహన కలిగించుకోబోతున్నాం. మామూలుగా ప్రతి 26 రోజులకి, ప్రతి 28 రోజులకి ఒకసారి సైకిల్ రావటం స్త్రీలకు హెల్దీ. పీరియడ్స్ వచ్చిన రోజు నుంచి 21 రోజుల లోపు మళ్ళా పీరియడ్స్ వస్తే దీన్ని Early periods అంటారు. 21 రోజులు దాటి గనక మళ్ళా పీరియడ్స్ వస్తే Early periods అని అంటలేదు. మరి ఇట్లా Early periods స్త్రీలలో రావటానికి ఈ మధ్య చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా 9-10 కారణాలు చెప్పబడ్డాయి. ఇప్పుడు మీకు ఈ కారణాలు ఏమన్నా ఒకసారి చెక్ చేసుకోవటం మంచిది. ఒక్కొక్కటి చూస్తే మొట్టమొదటిది, అమ్మాయిలు రజస్వలైన తర్వాత మొదట ఒక సంవత్సరం 2 ఏళ్ల పాటు Early periods వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఈ మధ్య చాలామంది ఆడపిల్లలు 8వ సంవత్సరం, 9వ సంవత్సరం, 10వ సంవత్సరంలోనే మెచ్యూర్ అయిపోతున్నారు. ఇంకా ఏజ్ పూర్తిగా రావటం లేదు, మెచ్యూర్ అవటం జరిగిపోతున్నది. దీనివల్ల ఏమవుతుందంటే లోపల హార్మోన్స్ ఇవన్నీ ఇంకా సరిగా తయారవటంలా. అట్లాగే ఈ హార్మోన్స్ సరిగా తయారవకపోవడంతో బయలాజికల్ రిథమ్ కూడా సరిగా డెవలప్ కాక Early periods ఈ కొత్తగా మెచ్యూర్ అయిన అమ్మాయిల్లో రావడానికి రీజన్ అది. రెండవ రీజన్ పెరిమెనోపాజ్ అంటారు. అంటే ఒక 40-45 సంవత్సరాలకి మెనోపాజ్ వస్తున్నది కదా, ఇంకా మెనోపాజ్ వస్తుందనగా ముందు 2-3 ఏళ్ళు ఈ Early periods వస్తుంటాయి. 15 రోజులకి పీరియడ్స్ రావటం, 20 రోజుల లోపు పీరియడ్స్ రావటం అనేది చాలామందిలో జరుగుతుంటుంది అన్నమాట. ఎందుకంటే ఈ మెనోపాజ్ స్టేజ్ దగ్గరకు వచ్చేసరికి ఓవ్యులేషన్ ఇక జరగదు కదా ఈ స్త్రీలలో. అందుకని త్వర త్వరగా దాన్ని తొలగించేసుకుని మళ్ళీ సైకిల్ స్టార్ట్ చేయటం కోసం బాడీ రెడీ అవుతూ ఉంటుందన్నమాట. అదే ఓవ్యులేషన్ ఉందనుకోండి, మళ్ళీ వెయిట్ చేస్తుంది. ఓవ్యులేషన్ మొత్తం అయి ఎగ్గ వెళ్ళి అక్కడ గర్భం వస్తుంది, ఇవన్నీ చూసుకుని మళ్ళీ దాన్ని రిమూవ్ చేయడానికి టైం పడుతుంది. ఓవ్యులేషన్ లేదు కాబట్టి Early periods త్వరగా మెనోపాజ్కి ముందు పెరిమెనోపాజ్లో వచ్చేసే అవకాశాలకి రీజన్ అదనమాట. ఇక మూడవది, కొంతమంది స్త్రీలు హెవీగా ఎక్సర్సైజెస్ కానీ వర్కౌట్స్ కానీ బాగా చేస్తుంటారు, బాగా స్పోర్ట్స్ ఆడేవారు ఇట్లాంటి వారు. ఇలాంటి వారికి ఏమవుతుందంటే సరిగా ఫ్యాట్ లేక హార్మోన్స్ ప్రొడక్షన్ తగ్గుతుందన్నమాట. అట్లాగే ఎక్సర్సైజ్లు ఎక్కువ చేసేవారికి స్కిన్లోకి టెస్టోస్టిరోన్, ఆండ్రోజన్ హార్మోన్స్ ఇట్లాంటివి ఎక్కువ అవుతుంటాయి. ఫిమేల్ హార్మోన్స్ యొక్క ప్రొడక్షన్ తగ్గిపోవటం వల్ల వీళ్ళకి Early periods రావడం అనేది ఇలాంటి వారిలో జరగటానికి ఒక రీజన్ అనమాట. ఇక నాలుగవ కారణం చూస్తే బాగా సన్నగా కొంతమంది స్త్రీలు ఉంటారు. ఇలాంటి వారికి ఎర్లీ పీరియడ్స్ రావడానికి కారణం వీళ్ళకి పోషకాహారాలు, ప్రోటీన్ ఫుడ్ సరిగా అందక హార్మోన్స్ తయారవక ఎర్లీగా పీరియడ్స్ వచ్చేస్తాయి. బాగా ఒబీసిటీ ఉన్న వారికి కూడా ఎర్లీ పీరియడ్స్ వస్తుంటాయి. ఎందుకంటే వీళ్ళకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయిపోతాయి అన్నమాట. మరియు ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి పనిచేయకుండా అయిపోతుంది ఇన్సులిన్. కాబట్టి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఎర్లీ పీరియడ్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక ఐదవది, స్ట్రెస్ వల్ల హార్మోన్స్ సరిగా తయారు కావు. ఒకవేళ తయారైన హార్మోన్స్ సరిగా పనిచెయ్యవు. బ్యాడ్ హార్మోన్స్, కార్టిజాల్ లాంటివి ఎక్కువ పెరిగిపోయి మంచి హార్మోన్స్ సరిగా పనిచేయకుండా డిస్టర్బ్ అయిపోతుంటాయి. ఇక ఆరవది, ఈ రోజుల్లో ఎక్కువ మంది స్త్రీలకి స్లీప్ డిస్టర్బెన్స్, స్లీప్ సరిపడా లేకపోవటం వల్ల మెలటోనిన్ అని నిద్రపుచ్చే హార్మోన్ తగ్గిపోతుంది. మెలటోనిన్ తగ్గేసరికి హార్మోన్స్ ప్రొడక్షన్ కూడా రిథమ్ దెబ్బతినిపోతుంది అనమాట. దానివల్ల ఎర్లీగా పీరియడ్స్ రావడానికి కూడా నిద్ర లేకపోవడం ఒక కారణం. ఇందులో రీప్రొడక్టివ్ హార్మోన్స్కి మెలటోనిన్కి డైరెక్ట్ లింక్ ఉంటుందన్నమాట. అందుకని నిద్ర బాగా పట్టి మెలటోనిన్ బాగా తయారైతే రీప్రొడక్టివ్ హార్మోన్స్ కూడా హెల్దీగా తయారవుతాయి, మంచిగా తయారవుతాయి. అది లేనప్పుడు డిస్టర్బ్ అయిపోతాయి. ఏడవది, బ్లడ్ థిన్నర్స్ కొంతమంది వాడుతుంటారు. ఆ బ్లడ్ థిన్నర్స్ ప్రభావం చేత ఎర్లీగా పీరియడ్స్ రావటం, బ్లీడింగ్ పల్చగా ఎక్కువ అవటం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎనిమిదవ రీజన్ తీస్తే, పిల్లలు వద్దనుకున్నప్పుడు గ్యాప్ ఇవ్వటం కోసం బర్త్ కంట్రోల్ పిల్స్ వాడుతుంటారు. వీటి main side effect early periods వచ్చేస్తాయి, బ్లీడింగ్ ఇర్రెగ్యులర్గా అవుతూ ఉంటుందన్నమాట. తొమ్మిదవది, ఎండోమెట్రియాసిస్ ఉంటుంది కొంతమందికి, దీనివల్ల ఎర్లీ పీరియడ్స్ రావడం జరుగుతాయి. పదవది చూస్తే అన్కంట్రోల్ డయాబెటీస్ వల్ల, లేకపోతే హైపర్ థైరాయిడ్ వల్ల కూడా ఎర్లీ పీరియడ్స్ రావడం అనేది జరుగుతుంది. ఈ 10 కారణాలు సైంటిఫిక్గా చెప్పబడ్డాయి. మరి ఇట్లాంటి ఎర్లీ పీరియడ్స్ వచ్చేవారు ఈ సమస్య నుంచి బయటపడాలంటే కొద్దిగా జీవనశైలి, ఆహారపు అలవాట్లు, హార్మోన్స్ కోసం మార్చుకుంటే ఒక 2 నెలలు 3 నెలలు అయ్యేసరికి మీకు కరెక్ట్ అయిపోతాయి. ఒక్క మెడిసిన్ వాడకుండా ఎర్లీ పీరియడ్స్ నుంచి రెగ్యులర్ పీరియడ్స్కి సిస్టమేటిక్గా వచ్చే సైకిల్ మీరు సెట్ చేసుకోవచ్చు. అది ఎలా ఉండాలంటే, హార్మోనల్ డైట్ అంటే హై ప్రోటీన్ ఉండాలి, పోషకాలు న్యూట్రియంట్స్ ఎక్కువ ఉండాలి. ఈ రెండింటిని అందించాలంటే మీరు 2 సార్లు ఆహారాన్ని త్యాగం చేయాలి. మార్నింగ్ ఆహారం, ఈవినింగ్ ఆహారం. ఈ రెండిట్లో మీరు ఉడికినాటిని పక్కన పెట్టేసి ఉదయం ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ లాంటి త్రాగండి. పాలు, కాఫీ, టీలు పక్కన పెట్టేసి 250 ml vegetable juice చాలు. జ్యూస్ తాగిన 45 మినిట్స్ తర్వాత హై ప్రోటీన్, బాగా సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండే స్ప్రౌట్స్ బాగా తినండి. నెంబర్ 1 డైట్, వజ్ర సమానం మొలకలు. పెసలు, బొబ్బర్లు, శనగలు మొలకలు కట్టుకుని అన్ని పెట్టుకుని కాస్త 5-6 ఖర్జూర పళ్ళతో మొలకలు తినేసి అప్పుడు పళ్ళు తినండి. బాగా హార్మోన్స్ తయారవటానికి నెంబర్ 1 డైట్ ఇది. బ్రేక్ఫాస్ట్లు ఇట్లాంటివి తీసుకోండి. మధ్యాహ్నం మీకు ఇష్టమైన ఆహారం ఎంజాయ్ చేయండి. అది మార్చకపోయినా మీకు రెగ్యులర్ అయిపోతుంది, ఎర్లీ పీరియడ్స్ సెట్ చేయొచ్చు అనమాట.
సాయంకాలం 5ంటికి ఏదైనా కమలా జ్యూసు, బత్తాయి జ్యూసు, ఏమీ లేకపోతే చెరుకు రసం ఒక కప్పుడు చిన్న గ్లాసులో త్రాగండి. 6, 6:30 కల్లా పుచ్చగింజల పప్పు, హై ప్రోటీన్ పప్పుల్లో ఇది గుమ్మడి గింజల పప్పు, అట్లాగే ప్రొద్దుతిరుగుడు పప్పు, ఇంకేదన్నా ఇబ్బంది లేకపోతే కాస్త చియా సీడ్స్, కొద్దిగా వేరుశెనగ పప్పులు, ఇట్లాంటివి ఏవైనా నట్స్ పెట్టుకోండి. 4 రకాలు ప్రొద్దునే నానబెడితే సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన నట్స్ అన్నేసి అన్నేసి పెట్టుకుని మొత్తం అన్ని పప్పులు తినేసి అంజీరా కిస్మిస్ లాంటివి నంచుకుంటూ తిని ఫ్రూట్స్ తినేయండి డిన్నర్లో. డిన్నర్ ఉడికిన ఆహారం తినకండి. ఇట్లా న్యాచురల్ ఫుడ్ తింటే హార్మోన్స్ బాగా తయారవుతాయి. అసలు 2 నెలల్లోనే మీకు పీరియడ్స్ ఎర్లీగా రాకుండా 26 days 28 days cycle హెల్దీగా వచ్చేస్తుంది అనమాట. బ్లీడింగ్ కూడా 3 days 4 days కరెక్ట్గా న్యాచురల్గా స్టాప్ అయిపోతుంది అనమాట. అందుకని ఇలాంటి హార్మోన్స్ని సెట్ చేసుకోవటానికి మీరు 2 పూట్ల ఆహారాలు ఉడికిన వాటిని మానేసి ఇట్లా న్యాచురల్ ఫుడ్ తీసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.